ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల 18వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల 18వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం చూసుకుంటే వ్యయస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులు ఆర్థిక వ్యవహారాల్లో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఖర్చుల్ని అదుపు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అనాలోచిత ఖర్చులు ఈ రోజున మీకు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఈ అనాలోచిత ఖర్చులు రాకుండా మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున మీరు చేస్తున్న కార్యక్రమాల్లో కొంచెం ఒత్తిడి ఎక్కువగా ఉండటానికి, ఒత్తిడి పెరగడానికి కూడా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈరోజు మీ వ్యక్తిగత నిర్ణయాలు ఏవి కూడా పనిచేయవు. వ్యక్తిగతంగా మీరు తీసుకునే నిర్ణయాలు ఏవి కూడా పనిచేయవు. అందువల్ల మీరు ఎలాంటి ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాలి తలుచుకున్నా మీ యొక్క శ్రేయోభిలాషులు కానీ మిమ్మి మంచి కోరే వారి యొక్క సలహాలు సూచనల మేరకు మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. వ్యక్తిగత నిర్ణయాలు ఖచ్చితంగా కూడా మీకు నష్టాన్ని కలిగించే విధంగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న కార్యక్రమాల్లో కానీ, మీరు చేస్తున్న పనుల్లో కానీ, మీరు చేస్తున్న వ్యవహారాల్లో కానీ ఖచ్చితంగా కూడా చిన్న చిన్న ఇబ్బందులు కానీ సమస్యలు కానీ వచ్చి ఖచ్చితంగా దానివల్ల మీరు కొంచెం మనస్తాపానికి గురయ్యే అవకాశాలు కూడా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే వ్యక్తిగతంగా మీరు తలపెట్టిన పనుల్లో కొంచెం నష్టాలను చవి చూడటం వల్ల కొంచెం మానసికంగా ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఈ రోజున ఈ రాశి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు, ఆత్మబలాన్ని విడిచిపెట్టకూడదు. ఆత్మవిశ్వాసంతో మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకుంటూ వెళ్ళాలి తప్పించి ఏదో చిన్న చిన్న ఫెయిల్యూర్స్ వచ్చాయని, చిన్న చిన్న ఇబ్బందులు వచ్చాయని, చిన్న చిన్న ఆటంకాలు వచ్చాయని కనుక మీరు కనుక మీ ఉత్సాహాన్ని అంతటినీ కూడా పక్కన పెట్టి కూర్చుండిపోతే ఏ పనులు సాగవన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులు డ్రైవింగ్ విషయంలో కూడా వాహనాలు నడిపేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. 2 వీలర్స్ కానీ 4 వీలర్స్ కానీ నడిపేటప్పుడు మీరు ఎంత జాగ్రత్తగా నడిపితే అంత మంచిది, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే ఈ రోజున చిన్న చిన్న ప్రమాదాలు అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు డ్రైవింగ్ చేస్తే మీరు మనసు పెట్టి డ్రైవింగ్ చేస్తే చేయండి, లేకపోతే ఆ డ్రైవింగ్ని వేరే వాళ్ళకి అప్పచెప్పని తప్పించి అనాసక్తంగా ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు డ్రైవింగ్ చేయకూడదు. అలాగే ప్రయాణాలు చేస్తున్నప్పుడు కానీ రోడ్డు మీద నడుస్తున్నప్పుడు కానీ కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క అభివృద్ధిని చూసి ఈర్ష్యా ద్వేషాలతో రగిలిపోయే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని టార్గెట్ చేయడానికి, మీ మీద నిందలు వేయడానికి ప్రయత్నాలు చేస్తారు. అందువల్ల జాగ్రత్తగా ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది అవుతుంది అన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు చేయని తప్పులకి, మీరు చేయని పనులకి మీరు మాటలు పడాల్సిన పరిస్థితులు కూడా ఈ రోజున ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ రోజున మీరు బంధువులతో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. బంధువులతో ఆచితూచి మాట్లాడాలి. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మీ యొక్క అసహనాన్ని ఇతరుల మీద కానీ బంధువుల మీద కానీ ఎట్టి పరిస్థితుల్లో ప్రదర్శించకూడదు. దానివల్ల బంధువులు మిమ్మల్ని దూరం పెట్టే అవకాశాలు ఉంటాయి. మీ పట్ల వాళ్ళు విద్వేషాన్ని పెంచుకునే అవకాశాలు కూడా ఉంటాయి. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆ బంధువులతో చాలా జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు ఒక మాట అన్నప్పటికీ కూడా మీరు దాన్ని పట్టించుకోకుండా మౌనం పాటిస్తే కనుక చాలా వరకు సమస్యల నుంచి మీకు పరిష్కారం లభిస్తుంది. అలా కాకుండా మీరు వాళ్ళు ఏదో ఒక మాట అన్నారని మీరు ఇంకో రెండు మాటలు అంటే అక్కడ గొడవలు స్టార్ట్ అవుతాయి, వాగ్వివాదాలు వస్తాయి, ఘర్షణలు పెరుగుతాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున ఆర్థికంగా కూడా ఈ రోజున మీకు ఖర్చులు విపరీతంగా ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. అనాలోచితంగా ఈరోజు ఎట్టి పరిస్థితులు కూడా మీరు ఖర్చులు పెట్టకండి. మీ ఆదాయం ఎంత, దేనికి ఏది అవసరం, ఏది అవసరం కాదు, దేనికి ఎంత ఖర్చు పెట్టాలి, దేనికి ఖర్చు పెట్టకూడదు అన్న ఒక రకమైన విచక్షణా జ్ఞానంతో మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు చేస్తున్న పనుల్లో చిన్న చిన్న ఇబ్బందులు కానీ చిన్న చిన్న సమస్యలు కానీ తలెత్తడం వల్ల మానసికంగా మీరు కొంచెం ఇబ్బందికి గురయ్యే అవకాశం ఉంటుంది. మానసికంగా మీరు కొంచెం బాధపడే అవకాశం ఉంటుంది. దానివల్ల మీ ఆత్మవిశ్వాసం కొంచెం తగ్గే అవకాశాలు కూడా ఉంటాయి. దానివల్ల ఏంటంటే ఒక రకమైన వైరాగ్య భావన, మనం ఎంత చేస్తున్నా మనకి ఇంతే కదా వచ్చేది, ఎంత కష్టపడుతున్నా కనుక మనకి ఎంత తక్కువలోనే కదా వచ్చేది, దీనికి ఇంత కష్టపడటం ఎందుకని ఒక రకమైన వైరాగ్య భావన వచ్చి సోమరితనం కూడా ఆవరించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా ఎట్టి పరిస్థితిలో కూడా మీ లక్ష్యాన్ని విడిచిపెట్టకూడదు, మీ గమ్యాన్ని వదలకూడదు. అలాగే మీరు చేస్తున్న పనిలో, మీరు చేస్తున్న కృషిలో కృషిని ఎట్టి పరిస్థితిలో కూడా ఆపకూడదు అన్న విషయాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఏదో ఒక రకమైన మానసికమైన బాధ ఈరోజు మిమ్మల్ని వేధించడానికి అవకాశాలు ఉంటాయి. ఖచ్చితంగా కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు కూడా ఈ రోజున చదువు మీద ధ్యాస పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి, చదువు మీద దృష్టి పెట్టాలి. మీ వ్యాపకాలన్నీ కూడా ఇతరాల మీద కనుక పెడితే కనుక విద్యలో మీరు ఆశించిన ఫలితాలను పొందలేరు. అందువల్ల చదువు మీద శ్రద్ధ పెట్టాలి, ఏకాగ్రత పెట్టాలి. కష్టపడి చదువుకుంటేనే మనకి మంచి మార్కులు వస్తాయన్న విషయాన్ని గమనించి ముందుకెళ్ళాలి. అంతేగాని గాల్లో దీపం పెట్టి దేవుడా నీదే బేరం అంటే ఎట్టి పరిస్థితిలో కూడా అది సాగదు అన్న విషయాన్ని విద్యార్థులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఈ రోజున ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాలి. ఆరోగ్యాన్ని కూడా ఈ రోజున ఈ కుంభరాశికి చెందిన జాతకులు ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చేయకూడదు. ఎలాంటి చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కూడా వైద్యుల పర్యవేక్షణలో చికిత్స చేయించుకోవటం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున సూర్య అష్టకాన్ని మీరు పఠించండి, సూర్య నమస్కారాలు చేయండి, అలాగే ఆదిత్య ఉదయాన్ని పఠించండి. దానివల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.